అందరికీ నమస్కారం. ఈరోజు మన బోళ్ళపల్లి గ్రామంలో ఈ క్లాత్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి డోనర్ అయినటువంటి తాడేపల్లిగూడెం నుంచి వచ్చిన మికాయిల్ గారికి, అలాగే వేలేరుపాడు మండల పాస్టర్లకి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ ముందుగా నా నమస్కారం. అలాగే మీ అందరికీ ముందస్తుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను వేలేరుపాడు పోలీసు వారి తరపు నుంచి. అలాగే ప్రతి మతంలోనూ ఏ దేవుడైనా చెప్పేది ఒకటే, సాటి మనిషికి సహాయం చేయమని. మరి అదే ఉద్దేశంతో మన క్రైస్తవ మతం ఈ విషయంలో ఎప్పుడూ ముందుంటుంది. చారిటీల విషయంలో కానివ్వండి, మొన్న జరిగిన మన గోదావరి వరదల సమయంలోనూ కానివ్వండి, మిగతా ఎటువంటి సహాయ కార్యక్రమాల్లో అయినా ఈ క్రిస్టియానిటీ అనేది చాలా ముందుండి పేద ప్రజలకు ఎంతో సహాయం చేస్తుంది. అలాగే మన వేలేరుపాడు మారుమూల మండలం అయినప్పటికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో ఎక్కడో తాడేపల్లిగూడెం నుంచి వచ్చి ఇక్కడ సహాయం చేస్తున్నందుకు మికాయిల్ గారికి ముందుగా మీ అందరి తరపున, మన మండలం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో క్రిస్టమస్ జరుపుకోవాలని, మంచిగా ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన మధ్య.